విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai Gurukulam కార్యక్రమానికి స్వాగతం. baba మార్గంలో హారతులకు ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. ప్రతి ఏడాది కూడా మనము జనవరి ఇరవయవ తేదీ రోజు శ్రీ sai హారతుల ఉత్సవాన్ని sai టీవీ నిర్వహిస్తూ ఉంది. బాపుసాహెబ్ జోగ్ బాబాకు తొలి హారతి ఇచ్చినటువంటి రోజు పంతొమ్మిది వందల పన్నెండు జనవరి ఇరవై. ఈ సందర్భాన్ని మనం పురస్కరించుకొని ప్రతి సంవత్సరం కూడా ఈ హారతుల యొక్క వైభవం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. baba మార్గంలో ఉన్నటువంటి అన్ని ప్రత్యేకమైనటువంటి విశేషాల గురించి మనము ఏదో ఒక సందర్భంలో మాట్లాడుకోవాలి. ఇటీవల కాలంలో sai టీవీకి కొత్తగా ట్యూన్ అయినటువంటి వాళ్ళు చాలామంది అడుగుతూ ఉన్నారు, హారతులకు సంబంధించినటువంటి ఒక సమగ్ర విశ్లేషణను అందించండి, హారతుల యొక్క ఉపయోగము దా వాటి యొక్క పరమార్థాన్ని చెప్పమని చెప్పి చాలామంది అడుగుతున్నారు. అటువంటి వారందరి కోసం మరియు తొమ్మిది సంవత్సరాలుగా ఈ హారతులకు సంబంధించినటువంటి కార్యక్రమాలను ఫాలో అవుతున్నటువంటి మనమందరం కూడా మరొక్కసారి హారతుల యొక్క వైభవం గురించి మనం మాట్లాడుకుందాం. బాబాకు నాలుగు హారతులు, ఈ నాలుగు హారతుల్లో ముప్పై హారతి పాటలు ఉంటాయి. అందులో పదహారు హారతి పాటలు baba పైన ప్రత్యేకంగా ఆ రోజు బాబాను ఆశ్రయించినటువంటి భక్తులు రాసుకున్నటువంటివి. అదేవిధంగా మిగతా పద్నాలుగు పాటలు కూడా తుకారం మహారాజ్, జానాబాయ్, అదేవిధంగా నామదేవ్, ఇటువంటి పాండురంగ భక్తులు పాండురంగడి కోసం రాసుకున్నటువంటి ఆ హారతి పాటల్ని కొన్నింటిని ఈ baba హారతుల్లో చేర్చడం జరిగింది. శ్రీ sai హారతులకు సంబంధించి మనం మాట్లాడుకోవాలంటే ముందుగా హారతి సాయిబాబా గురించి మాట్లాడుకోవాలి. baba పైన ఉన్నటువంటి ప్రేమ చేత ఆనాటి భక్తుల కలం నుంచి జాలువారినటువంటి హారతి పాటల్లో హారతి సాయిబాబా ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని కలిగి ఉంది. పంతొమ్మిది వందల నాలుగు సెప్టెంబర్లో హారతి సాయిబాబా పాటను మాధవ్ అడ్కర్ రాస్తారు. మరాఠా దేశంలో భగవంతుడికి ఒక ప్రత్యేకమైనటువంటి శైలిలో హారతినిస్తారు. ఆ విధంగా శ్రీ సాయిబాబాకు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి హారతి ఉండాలని చెప్పి ఆ ఆలోచనతోటి హారతి సాయిబాబా అనేటువంటి ఆ పాటను రాయడం జరుగుతుంది. మాధవ్ అడ్కరు గొప్ప పండితుడా? కాదు. మాధవ్ అడ్కర్కు ఆస్తి ఐశ్వర్యం కంటే కూడా baba పట్ల ప్రేమ ఎక్కువ. ఎంత ప్రేమంటే తన కుటుంబ పోషణకు కూడా తన సంపాదన సరిపోదు, అయినా సరే సద్గురువే సర్వస్వం అనుకుని షిరిడీకి వచ్చాడు.
ఏళ్ళు గడుస్తున్నా సరే పిల్లలు లేరు, కుటుంబ పోషణ సరిగ్గా లేదు. అటువంటి పరిస్థితుల్లో మరి సద్గురువు దగ్గరకు వచ్చినటువంటి అడ్కరు baba అనుగ్రహాన్ని పొందడానికి ప్రయత్నం చేయాలి కదా. తన కుటుంబ పోషణకు సంబంధించినటువంటి ఒక ఉపాధిని అడగాలి కదా బాబాను. అదేవిధంగా భార్య గొడ్రాలునని చెప్పి కుమిలిపోతుంటే మరి ఒక్క బిడ్డనైనా ఇవ్వు baba అని చెప్పి బాబాను అడ్కర్ అడగాలి కదా. అవి ఏవీ అడగలేదు. అడగకపోగా తన మనస్సు baba భక్తి పట్ల, ప్రేమ పట్ల ఉప్పొంగిపోతూ ఉంది. ఆ ఉప్పొంగినటువంటి ప్రేమ నుంచి జాలువారినటువంటిదే హారతి సాయిబాబా పాట. హారతి సాయిబాబా పాట రాసుకొని సెప్టెంబర్లో తన దగ్గర ఉంచుకుంటారు ఒక పేపర్ను. దాసగణు మహారాజు సెప్టెంబర్ మధ్యలో షిరిడీకి వస్తారు. వచ్చినప్పుడు దాసగణు మహారాజు గారికి ఆ పాట చూపెడతారు. ఆ పాట చూపెడితే దాసగణు మహారాజు ఆ పాటను చూసి మహాద్భుతంగా ఉంది, నేనెందుకు దీన్ని baba ముందు వినిపించాలి, నేనెందుకు దీన్ని కీర్తన చేయాలి అడ్కర్ అడుగుతారనమాట. మీరు పాడండి baba ముందు, మీరు చక్కటి కీర్తనాకారులు అని అంటే, నేను పాడను, ఇది నీకు baba ఇచ్చినటువంటి అనుగ్రహం, baba ఎదుట నీవే గానం చేయి, బాబాకు నీవే ఇవ్వు, ఒక్క అక్షరాన్ని కూడా కరెక్షన్ చేయకుండా. మామూలుగా లౌకికంగా ఎలా ఉంటుంది, నాలాంటి వాడికి కూడా ఎవరైనా ఏదైనా రాసుకొని తీసుకొస్తే దాంట్లో అవసరం ఉన్నా లేకున్నా కొన్ని పదాలను అటు ఇటు సవరించడం, ఈ మార్పులు చేయడం, ఇవన్నీ చెప్తూ ఉంటాం. కానీ దాసగణు మహారాజ్ గొప్పతనం చూడండి, మాధవ్ అడ్కరు ఒక సాధారణమైనటువంటి మరాఠీ భాషలో ఆ పాటను రాసుకొని వస్తే మహాద్భుతంగా ఉంది, ఇందులో నేను సరిచేయాల్సినటువంటిది ఏమీ లేదు అని చెప్పి చెప్తారు. తర్వాత మాధవ్ అడ్కర్ వెళ్ళి baba పాదాల ముందు ఆ హారతి పాటను పెట్టి, baba ఇది మీ హారతి పాట అని చెప్పి baba చేతికిస్తే, నువ్వే చదువులే, నువ్వే చదువు వినిపి అని అంటాడు. ఎంతో ప్రేమతోటి ఆర్తితోటి హారతి సాయిబాబా పాటను baba ముందు మాధవ్ అడ్కర్ పాడతాడు. baba దానికి ఎంతో సంతోషించి వెమ్మటే ఒక మాట అంటారు, అడ్కర్, ఎవరైతే రోజు ఈ హారతి పాటను పాడుకుంటారో వారు నన్ను పొందగలుగుతారు అని అంటారు. అందుకనే హారతి పాటల్లో మనకు మధ్యాహ్న హారతిలో, సాయంత్రం హారతిలో, ఒక హారతిలో కాకపోయినా సరే మరొక హారతిలో పాడుకునేటువంటి అదృష్టం ఈరోజు మనకు కలిగింది. baba ఎంత గొప్ప దయామయులో చూడండి. ఒక్క హారతి పాటను మనం పాడుకుంటే హారతి సాయిబాబా అని చెప్పి ఆర్తితో ఆయనను కొలుచుకొని హారతి ఇచ్చుకుంటే ఆయనను మనం పొందగలుగుతామట. అంటే ఎంత సులువైనటువంటి సాధన baba మనకిచ్చారో చూడండి. ఏమీ చేయాల్సినటువంటి అవసరం లేదు. మధ్యాహ్న హారతికి ముందు గేవుని పంచారతి అనేటువంటి పాటను మనం పాడుకుంటాం. ఆ పాట అయిపోతూనే వెంటనే హారతి సాయిబాబా అనగానే ఎక్కడో హృదయంలో చిట్ట చివరన అడుగు కట్టిపోయినటువంటి ఆనంద బాష్పాలు టెన్ హెచ్పి మోటార్ పెడితే అడుగున ఉన్నటువంటి నీళ్లు ఎట్లా పైకొస్తాయో ఆ హారతి సాయిబాబా అనేటువంటి ఆ పాటను మన గొంతులోకి రాగానే హృదయంలో ఎక్కడో దాగి ఉన్నటువంటి ఆ ఆనంద బాష్పాలు పైకి ఉబికి వస్తాయి, కళ్ళ నుంచి ధారగా కారుతాయి. నిజంగా ఎంత అద్భుతంగా ఉంటుంది కదా హారతి సాయిబాబా సౌఖ్య దతార జీవ. baba సకల జీవులకు సుఖాన్ని ఇచ్చేటువంటి నీవు నీ దాసులము భక్తులము అయినటువంటి మాకు నీ చరణ ధూళిలో స్థానం ఇవ్వు అని చెప్పి మాధవడ్కర్ అడుగుతారు. నిజంగా ఆ పాటలో ఎంత గొప్ప అర్థం ఉంటుందంటే, baba నీ నామము తలిచినంత చేత మాకున్నటువంటి భవభయాలన్నింటినీ పోగొడతావు. baba హారతి పాటలు ఒక రకంగా చెప్పాలంటే భక్తుడిలో ఒక కాన్ఫిడెన్స్ని పెంచుతాయి. ఎవరైతే హారతికి అర్థాన్ని తెలుసుకొని పాడగలుగుతారో వారి ఆనందానికి అవధులు ఉండవు. హారతి సాయిబాబా రాసి బాబాకు అంకితం ఇచ్చిన తర్వాత మాధవ్ అడ్కర్తో అంటాడు, మాధవ్ నీకు సంవత్సరం తిరిగేలోపు కొడుకు పుడతాడయ్యా, అతనికి రామ్ అనేటువంటి పేరు పెట్టుకో అని అంటాడు. నిజంగానే baba చెప్పినట్టు మాధవ్ అడ్కర్కు సంవత్సరంలో కొడుకు పుడతాడు. మనం baba మార్గంలో హారతులు రాసినటువంటి వాళ్ళందరి జీవితాలు చూస్తే చాలా సాధారణమైనటువంటి జీవితాలు. అంతేకాదు, తాము బాబాకు ఏదైనా చేయాలి అనేటువంటి సేవానిరతి కలిగినటువంటి వాళ్ళే తప్ప baba నుంచి ప్రత్యేకంగా మేము ఒకటి పొందాలి అనేటువంటి ఆకాంక్ష, ఆశ ఉన్నటువంటి వారు హారతి పాటలు రాసినటువంటి వాళ్ళు ఎవ్వరూ లేరు. అందుకనే ఆ హారతి పాటలు ఈ లోకమున్నంత కాలము కూడా ఆ హారతి పాటల ద్వారా హారతి రాసినటువంటి ఈ భక్తులందరూ కూడా నిలిచి ఉంటారు. మాధవడ్కర్కు కొడుకు పుడతాడు. కొడుకు పుట్టిన తర్వాత కనీసం కొడుకును ఒక మంచి స్కూల్లో చదివించుకోలేనటువంటి స్థితిలో మాధవడ్కర్ ఉంటారు. అయినా సరే తన కుటుంబ అవసరాల కోసము ఏదీ కూడా అడగలేదు. కానీ బాబాను ఆశ్రయించినటువంటి భక్తులు బాబాను పొందేటువంటి అద్భుతమైనటువంటి మార్గానికి తను ఒక పాత్రధారి, సూత్రధారి అయ్యాడు హారతి సాయిబాబా ద్వారా. baba దగ్గర మనం ప్రతిరోజు కనీసం ఒక్క రెండు నిమిషాలైనా సమయం వెచ్చించి హారతి సాయిబాబా పాడుకుంటే మనసు తనువు పులకరిస్తుంది. ఆ రోజంతా కూడా మనము ఆనందోల్లాసాలతోటి మనం ఉండగలుగుతాం. ఎందుకంటే మనం హారతి సాయిబాబా పాడుకొని బయటికి వెళ్ళామనుకోండి, నిజంగా చాలా సందర్భాల్లో నాకు ఆ ప్రాక్టీస్లో నేను అనుభవించినటువంటిది, ఎటైనా జర్నీ చేస్తున్నా సరే, ఆ రోజంతా ఏ పని చేస్తున్నా సరే, క్షణక్షణానికి హారతి సాయిబాబా అనేటువంటి స్ఫురణకు వస్తుంది. మనసులో దాన్ని మననం జరుగుతూ ఉంటుంది. అప్పుడు ఎంత శాంతి సుఖము మనకు దొరుకుతుందంటే, ఎందుకంటే అందులో మొదటి లైన్లోనే ఉంటుంది, సర్వజీవులకు సుఖాన్ని ఇచ్చేటువంటి నీవు మీ పాదధూళిలో కొంత స్థానాన్ని ఇవ్వు అని చెప్పి అడుగుతారు. అంత గొప్పది హారతి సాయిబాబా పాట. ఈ హారతి సాయిబాబా పాటకు మహత్తునివ్వడానికి బాబా ఏం చేశారో మనందరం కూడా సచ్చరిత్రలు చదువుకుంటాం కదా. జామ్నేర్ లీల మైనతాయి ప్రసవ వేదనకు సంబంధించినటువంటి కథలో బాబా రామ్గిరి బువా ద్వారా ఈ హారతి పాటను అదేవిధంగా ఊదీనిచ్చి పంపుతాడు. అంత గొప్ప ప్రాశస్త్యం కలిగినటువంటిది హారతి సాయిబాబా. ఈ హారతి సాయిబాబా అనేటువంటి పాట ఖచ్చితంగా మన మనస్సులకు శాంతిని సుఖాన్ని ఇస్తుంది. ఈ ఒక్క పాటని కాదు, బాబా హారతుల్లో ఉన్నటువంటి ప్రతి పాట కూడా జీవుడికి శక్తినిచ్చేటువంటిది, సుఖాన్ని శాంతిని వైరాగ్యాన్ని కూడా ప్రసాదించేటువంటివి ఈ బాబా హారతి పాటలు. హారతి పాటల యొక్క విలువ తెలుసుకుంటే బాబా యొక్క తత్వాన్ని మనం తెలుసుకున్నట్టే. ఆ విలువ తెలుసుకొని వాటిని మననం చేసుకుంటే అనునిత్యము కూడా మనము బాబా సాంగత్యంలో ఉన్నట్టే. బాబా హారతి పాటల్లో అత్యధికంగా హారతి పాటలు రాసినటువంటి వారు జోగేశ్వర భీష్మ. జోగేశ్వర భీష్మ తొమ్మిది హారతి పాటలు రాస్తారు. వారు రాసినటువంటి పాటలు కాకడ హారతిలో ఉంటాయి, మధ్యాహ్న హారతిలో ఉంటాయి, షేజ్ హారతిలో ఉంటాయి. జోగేశ్వర్ భీష్మ గొప్ప సనాతన బ్రాహ్మణ కుటుంబానికి చెందినటువంటి వారు. వారికి ఈ అవధూతల పట్ల లేకపోతే ఈ ముస్లిం సాంప్రదాయంతో కూడినటువంటి మహాత్ముల పట్ల గొప్పగా గౌరవం లేనటువంటి వారు, నమ్మకం లేనటువంటి వారు. అటువంటి వ్యక్తిని బాబా స్వప్న దర్శనమిచ్చి షిరిడీకి పిలిపించుకొని షిరిడీలో స్వప్నంలో ఏ మంత్రాన్నైతే సచ్చిదానంద సచ్చిదానంద అనేటువంటి మంత్రాన్ని ఆ వచ్చినటువంటి శ్రీ వైష్ణవ సాంప్రదాయానికి సంబంధించినటువంటి సాధువు ఉచ్చరించాడో, జోగేశ్వర్ భీష్మ మసీదులో అడుగుపెట్టగానే అదే నామంతో ఆహ్వానం పలుకుతారు బాబా. జోగేశ్వర్ భీష్మ దాదాసాహెబ్ కపర్దేతో పాటు షిరిడీకి వస్తాడు. ఒక మహాత్ముడు దర్శించుకుందాము అంతే తప్ప పెద్దగా బాబా పట్ల భక్తి శ్రద్ధలు ఉన్నటువంటి వారు, విశ్వాసం ఉన్నటువంటి వారు ఏం కాదు జోగేశ్వర్ భీష్మ మొదట.
కానీ baba వస్తూ వస్తూనే ఒక మాట అడుగుతాడు. మిత్రమా, నాకు ఐదు లడ్డూలను ఇవ్వగలుగుతావా అని అంటాడు. ఐదు లడ్డూల యొక్క సారాంశం ఏమిటంటే, మధురమైనటువంటి పాండిత్యం కలిగినటువంటి జోగేశ్వర్ భీష్మ అనేక వ్యాఖ్యానాలు రాశారు, అనేక పద్యాలు రాశారు, భగవంతుని పైన అద్భుతమైనటువంటి కీర్తనలు రాశారు, జాతీయోద్యమంలో ప్రజలను ఉత్తేజపరచడానికి పాటలు రాశారు. అటువంటి ఆయన ఐదు మధురమైనటువంటి లడ్డూలు లాంటి హారతి పాటలు రాయాలని చెప్పి baba ఆకాంక్ష. కానీ అది మొదట భీష్మకు అర్థం కాలేదు. ఒకరోజు ద్వారకామాయిలో భక్తులతో పాటు జోగేశ్వర్ భీష్మ కూర్చొని ఉంటారు. baba చిలుము వెలిగించుకొని దాన్ని వారు ఒకసారి పీల్చిన తర్వాత పక్కన ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా వారి ప్రసాదంగా ఇస్తూ ఉంటారు. అందరూ కూడా అలవాటు ఉన్నా లేకున్నా చాలామంది దాన్ని పీల్చేటువంటి వారు. ఎందుకంటే baba పెదాలను స్పృశించి వచ్చినటువంటి ఆ చిలుము మన యొక్క ఆది వ్యాధులను నిర్మూలిస్తుంది అని చెప్పి ఒక నమ్మకం అన్నమాట. జోగేశ్వర్ భీష్మ ఆ చిలుము మొదట పీల్చడానికి నిరాకరించాడు. ఎందుకంటే కాస్త సనాతనాన్ని నమ్మేటువంటి వారు కాబట్టి వెంగిలి తినకూడదు, ఎంగిలి ముట్టుకోకూడదు అనేటువంటిది. కానీ ఒకరోజు బాబానే స్వయంగా చిలుమిచ్చి పీల్చు అని అంటాడు. ఆ చిలుము పీల్చిన తర్వాత ఒక అలౌకికమైనటువంటి స్థితిలోకి భీష్మ వెళ్ళిపోతాడు. అసలు తనకు తాను ఏమి జరిగిందో గుర్తించలేనటువంటి స్థితిలో బసకు వెళ్ళి ఐదు హారతి పాటలు baba పైన రాస్తారు. వాటిని తీసుకొచ్చి baba ముందు పెడితే నువ్వే పాడు అని చెప్పి జోగేశ్వర్ భీష్మతోటి ఐదు పాటలు వారు పాడించుకుంటారు. ఆ పాటలు పాడి జోగేశ్వర్ భీష్మ బాబాకు సాష్టాంగ నమస్కారం చేస్తే baba భీష్మ తలపైన తమ యొక్క హస్తాన్నించి తలను నిమురుతాడు. ఆ తర్వాత మళ్ళీ బసకు వెళ్ళి నాలుగు హారతి పాటల్ని రాస్తాడు. మొత్తం తొమ్మిది హారతి పాటల్ని జోగేశ్వర్ భీష్మ అద్భుతంగా రాసి అందిస్తారు. ఎంత గొప్ప హారతి పాటలంటే కాగడ హారతిలో ఉటా ఉటా పాండురంగ గురు చరణ కమల ధావా అనేటువంటి పాటతోటి బాబాను మేల్కొల్పి ఆతా స్వామి సుఖేవ నిద్ర కర ఆవధూత అనేటువంటి హారతి పాటతో బాబాను పవలింపు సేవ చేసేటువంటి గొప్ప హారతి పాటల్ని జోగేశ్వర్ భీష్మ రాశారు. ఈ జోగేశ్వర్ భీష్మ అయినా సరే, మాధవడ్కర్ అయినా సరే ఏమీ ఆశించనటువంటి స్థితిలో ఉన్నటువంటి వారు.
అటువంటి వారికే baba గొప్ప అవకాశాన్ని ఇస్తారు. జోగేశ్వర్ భీష్మ గొప్ప జాతీయోద్యమ నాయకుడు. జోగేశ్వర్ భీష్మాని ఇప్పుడు ఎవరూ కూడా జాతీయోద్యమ నాయకుడిగా గుర్తించరు. జోగేశ్వర్ భీష్మ అంటే baba హారతి పాటల్లో అత్యధికంగా తొమ్మిది హారతి పాటలు రాసినటువంటి వాళ్ళని చెప్పి వాళ్ళ వారసులు కానీ ఆ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ వీళ్ళందరూ ఇదే గుర్తు పెట్టుకున్నారు తప్ప జాతీయోద్యమానికి సంబంధించినటువంటి పాత్ర గురించి ఎవరూ పెద్దగా మాట్లాడరు. అంతేకాదు, baba హారతుల క్రమం ఏ విధంగా ఉండాలి, ఏ హారతి తర్వాత ఏది పాడుకోవాలి అనేటువంటి దాన్ని సంకలనం చేసినటువంటిది కూడా జోగేశ్వర్ భీష్మానే. శ్రీ సాయినాథ సగుణోపాసన అనేటువంటి పుస్తకాన్ని వేసి అందులో హారతుల యొక్క విశిష్టత, ఏ హారతి తర్వాత ఏ హారతి పాడుకోవాలనేటువంటిది ఆ పుస్తకంలో వేస్తారు. దానిని దాదాసాహెబ్ కబర్దే ముద్రించి తొలి ముద్రణ చేసి భక్తులందరికీ కూడా అందిస్తారు. ఈరోజు మనం అనుభవిస్తున్నటువంటి ఈ హారతుల యొక్క మాధుర్యము ఆనాటి భక్తుల యొక్క కృషి. ఆ తర్వాత శ్రీ దాసగణు మహారాజ్ గారు వారు రాసినటువంటి మూడు హారతి పాటలు అవి ఆణిముత్యాల్లాంటివి. సద్భక్తుడి యొక్క హృదయంలో ఎప్పుడూ కూడా ఆ మూడు హారతులు ప్రతిధ్వనిస్తూ ఉంటాయి. దాసగణు మహారాజ్ గారి యొక్క హారతి పాటల యొక్క ప్రభావం ఎంత ఉంటుందంటే, బాబాను చూడగానే ఆ మూడు హారతి పాటలు అలవోకగా వచ్చేస్తూ ఉంటాయి. బాబాను చూడగానే మనందరము ఏం కోరుకుంటాం? baba నా పైన దయచూడు, నన్ను కాపాడు, నన్ను రక్షించు అని అడుగుతాం. అదే దాసగణు మహారాజ్ గారు రాసినటువంటి పాట అదే గుర్తొస్తుంది బాబాను చూడగానే. sai రహం నజర్ కరుణా బచ్చోం కా పాలను కరుణా. ప్రతిరోజు బాబాను చూడగానే మొదట ఇదే గుర్తొస్తుంది. ఎందుకంటే మన యొక్క ఆలనా పాలనా చూసేటువంటిది ఆయన్నే కాబట్టి ఆయన చూడగానే sai రహం నజర్ కరుణా అనేటువంటి పాట తప్పకుండా మనకు గుర్తొస్తుంది. ఎందుకంటే దాంట్లో ఉన్నటువంటి ఆర్తి అలాంటిది. ప్రేమతో అడుగుతాడు, baba ఈ పిల్లల యొక్క ఆలనా పాలన నువ్వే చూడు, అందుకోసం మా పైన దయ చూపెట్టు అని చెప్పి ఆడు అడుగుతాడు. తర్వాత బాబాను ఆశ్రయించినటువంటి మనందరికీ కూడా ఏ భావన ఉంటుంది? baba ఈ ప్రపంచంతో నాకు సంబంధం లేదు, అందరూ ఉన్నా సరే నువ్వే నాకు ముఖ్యము అనేటువంటిది ప్రతి సద్భక్తుడి హృదయంలో ఈ భావన కలుగుతుంది. అప్పుడు మనకు గుర్తొచ్చేటువంటి పాట రెహం నజర్ కరో అభూ మోరే sai. baba నాకు తల్లి తండ్రి అన్నాదమ్ములు ఎవ్వరూ లేరు, నాకు సర్వము నీవే, కాబట్టి నా పైన ఎప్పుడూ దయ చూపుతూ ఉండు, నన్ను మరవకు baba. నీవు లేనటువంటి జీవితము నాకు శూన్యం baba. నేను కళ్ళున్నటువంటి గ్రుడ్డివాణ్ణి, కాబట్టి నేను ఎటువైపు ప్రయాణిస్తానో నాకే తెలియదు. అటువంటి నన్ను సురక్షితంగా నువ్వు నడిపించు baba. నా జీవితము నీ సేవలో ఒక చీపురు కట్టయితే చాలు, అంత అదృష్టాన్ని నాకు ఇవ్వు అని చెప్పి బాబాను ప్రతిరోజు మనం కాగడహారతిలో అడుగుతాం కదా. ఇది ఒక కాగడహారతిలోనే కాదు, బాబాను చూసినప్పుడు మనలో baba పైన ప్రేమ ఉప్పొంగినప్పుడు రహం నజర్ కరో పాట ఖచ్చితంగా మనకు గుర్తొస్తుంది. sai రహం నజర్ కర్ణ అయినా సరే, అదేవిధంగా రహం నజర్ కరో అయినా సరే, ఇది మన యొక్క భావోద్వేగానికి సంబంధించినటువంటి బాబాతో. నిజంగా దాసగణు మహారాజు మనందరినీ దృష్టిలో పెట్టుకొని తనకెంతైతే baba అంటే భావోద్వేగం ఉందో ఆ భావోద్వేగాన్ని ప్రతి ఒక్కరూ కూడా అనుభవించాలని చెప్పి ఈ sai రహం నజర్ కర్ణ అనేటువంటి ఈ రెండు హారతి పాటల్ని కూడా కాగడ హారతిలో ఇచ్చారు. అదేవిధంగా ఆ రోజు baba దగ్గరికి వచ్చినటువంటి అనేక మంది భక్తులు పాండురంగ విఠలుణ్ణి సేవించుకునేటువంటి వాళ్ళు. అటువంటి వారికి పాండురంగడి యొక్క దివ్యమైనటువంటి తేజస్సును బాబాలో చూసుకునేలాగా ఎంత అద్భుతమైనటువంటి పాట మనకిచ్చారు. మనం ఇంట్లో ఏ శుభకార్యం ప్రారంభించుకున్నా, ఏ కార్యాన్ని మనం చేపట్టినా అందరం కూడా పాడుకునేటువంటి పాట షిరిడి మాఝే పంఢరిపూరా సాయిబాబా రామావారా. షిరిడీలో కొలువైనటువంటి sai రమావరుణ్ణి అంటే sai పాండురంగడుని చూడండి, వారి వైభవం ఎంత గొప్పది. వారు పాండురంగడు వల్లే నిత్య తేజస్సుతో షిరిడీలో వెలుగొందుతున్నాడు. షిరిడీలో ఉన్నటువంటి సాయిబాబాయే పండరిలో ఉన్నటువంటి పాండురంగడు అని చెప్పి అనేక మంది పాండురంగ భక్తులకు బాబాను దగ్గర చేయడానికి శ్రీ పాండురంగుడి యొక్క భక్తులు చాలా ఉన్నత సంస్కారాలు కలిగినటువంటి వాళ్ళు. జానాబాయిని చూస్తాం మనం, నామదేవును, ఏకనాథ్ మహారాజు, వీళ్ళు జ్ఞానేశ్వర మహారాజు, వీళ్ళందరూ కూడా పాండురంగ విఠలుడంటే వారికి పంచప్రాణాలు. అందుకనే అలాంటి గొప్ప భక్తి వైభవాన్ని ప్రతి ఒక్క సద్భక్తుడు కూడా పొందాలని చెప్పి బాబాను ఆశ్రయించినటువంటి ప్రతి భక్తుడిలో పాండురంగ భక్తుడిలో ఉన్నటువంటి ఉన్నతమైనటువంటి సంస్కారాలు ఉండాలని చెప్పి దాసగణు మహారాజ్ గారు ఆశించారు.
ఆ విధంగా మనందరము కూడా కనీసం షిరిడిమాఝే పండరిపుర పాడుకున్నప్పుడన్నా సరే మనలో ఒక అంకితమైనటువంటి భక్తి ఉద్భవించాలని చెప్పి దాసగణు మహారాజ్ గారు ఆ రోజు అభిలాషించారు. నిజంగా ఈరోజు baba హారతి పాటలు పాడుకుంటున్నటువంటి మనందరము కూడా సర్వదేవతలను కూడా ఒకేసారి కొలుచుకునేటువంటి అదృష్టం. తర్వాత హారతి పాట రాసినటువంటి ఇంకొక భక్త శ్రేష్ఠులు శ్రీ ఉపాసిని మహారాజు. ఉపాసిని మహారాజు రాసినటువంటి సదాసత్స్వరూపం చిదానంద కందం ఎంత అద్భుతమైనటువంటి స్తోత్రం. పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరంలో baba పాదుకలు గురుస్థానంలో ప్రతిష్ఠించేటప్పుడు ఆ పాదుకలకు ఆ పాదుకల వైభవాన్ని, ఆ వేప చెట్టు యొక్క గొప్పతనాన్ని తెలియజేయడానికి మొదట ఒక శ్లోకాన్ని రాస్తారు. సదానింబ వృక్షస్య మూలాదివాసత్ సుధాశ్రావిణం తిక్తమప్య ప్రియంతం తరుం కల్ప వృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం అని చెప్పి వేప చెట్టు యొక్క గొప్పతనము, baba మహత్తుకు సంబంధించినటువంటి స్తోత్రం అది. అది ముందుగా రాసిన తర్వాత దానికి మళ్ళీ ముందు వెనకాల కొంత స్తోత్ర పద్యాలు రాసి ఒక హారతి పాటగా వారు రూపొందిస్తారు. హారతి పాటల్లో మన యొక్క భక్తి వికాసానికి, మన మనోవిచారానికి సంబంధించినటువంటి ఒక అద్భుతమైనటువంటి పాట ఉంటుంది. చాలా ఆలస్యంగా హారతిలోకి వచ్చినా సరే అది మనకు చాలా ప్రభావాన్ని చూపెడుతుంది. బివి దేవ్ రాసినటువంటి రుసోమమ ప్రియాంబిక అనేటువంటి హారతి పాట నిజంగా మనందరము కూడా సంధ్యాహారతిలో పాల్గొంటే ఆ రుసోమమ ప్రియాంబిక అనేటువంటి హారతి పాట రాగానే మనస్సు ద్రవించిపోతుంది. baba, సకలం ఈ ప్రపంచమంతా నా పైన అలిగిన, నన్ను వెలివేసిన, నన్ను నీచుడని హీనుడని నిందించిన నువ్వు మాత్రం నా నుంచి పక్కకు జరగవద్దు baba అని చెప్పి చెప్పేటువంటి ఈ హారతి పాట చాలా అద్భుతమైనటువంటి హారతి. అదేవిధంగా అనంతాతులాతే, మోహినీరాజు రాసినటువంటి అనంతాతులాతే పాట, అది పాడుకుంటున్నప్పుడల్లా కూడా శ్రీ మహావిష్ణువు రూపంలో శ్రీ sai మనకు దర్శనమిస్తారు. పాలసముద్రంలో ఆదిశేషుడి పైన శయనిస్తున్నటువంటి ఆ శ్రీ మహావిష్ణువు దర్శనం ఖచ్చితంగా అవుతుంది. ఇంత అద్భుతమైనటువంటి హారతి పాటల్ని వీరు మనకు అందించారు. ఎందుకు ఈ హారతి పాటలకు ఇంత విశిష్టత, ఎందుకు ఈ హారతి పాటలు మనల్ని ఇంతగా ప్రభావితం చేస్తాయంటే, baba మార్గంలో మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, ఎవరైతే నిస్వార్థంగా సేవ చేస్తారో baba కోసమే పరితపిస్తారో వారు baba కోసం చేసేటువంటి పనులు శాశ్వతంగా నిలిచిపోతాయి. అటువంటి వాటినే baba స్వీకరిస్తారు. అహంకారంతో చేసేటువంటి పనులను నేను చేస్తే తప్ప, నేను లేకపోతే ఏం జరుగుతుందనేటువంటి అహంభావం ఉన్నటువంటి వాళ్ళు ఎన్ని సత్కార్యాలు చేసినా, ఎన్ని గుళ్ళు కట్టించినా, ఏం చేసినా అవి విలువలేనటువంటి అవుతాయి తప్ప వాటికి విలువ రావాలంటే నిస్వార్థ బుద్ధితో మనం చేయాలి. బూటీ చూడండి, అంత డబ్బు ఉన్నా సరే baba ముందు తల ఎత్తేటువంటి వారు కాదు. అంత వినయ విధేయతలు, baba పట్ల అంకితమైనటువంటి భక్తి ఉంది కాబట్టే బూటీ చెమటోర్చి సంపాదించినటువంటి సంపాదనతోటి కట్టినటువంటి ఆ రాతివాడలో baba ఉన్నాడు. baba మార్గంలో ఈ హారతులకు ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. అది మన జీవన విధానాన్ని బాగా ప్రభావితం చేస్తాయి. ఎప్పుడు ప్రభావితం చేస్తాయంటే వాటిని అవగాహన చేసుకున్నప్పుడు. కాబట్టి ఇరవయో తారీఖు వరకు దాదాపు ఈ పది రోజులు మనము హారతులు మన జీవన వికాసానికి ఏ విధంగా తోడ్పడతాయి అనేటువంటి విషయాలను మనం తెలుసుకుందాం. ఇది ఈరోజు కార్యక్రమం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.